శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ దిగులు నాకు అర్థమైంది బిడ్డ, అందుకే స్వయంగా నేనే నీ ఇంటి గుమ్మం ముందుకు వస్తున్నాను, కాదనకుండా నన్ను ఆహ్వానించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, దిగులు పెట్టుకోకు బిడ్డా, నీకేం కావాలో నీకేం ఇవ్వాలో నాకు అన్నీ తెలుసమ్మా. ఎప్పుడు నీకు అందించాలో కూడా నాకు తెలుసు. ఎందుకమ్మా ఇంత ఆందోళన చెందుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇంతగా ఎందుకు విచారిస్తున్నావో నాకు తెలియడం లేదు తల్లి. నీ జీవితంలో ఏది జరిగినా సరే అదే నీ మంచికే జరుగుతుందన్న సత్యాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఈరోజు నీకు బాధ కలిగించే విషయం సంఘటన జరిగి ఉండవచ్చు, కానీ రేపటికి అదే రోజున అదే నీకు ఒక పెద్ద అదృష్టాన్ని తేబోతుందని అర్థం చేసుకో తల్లి. నీకు రాబోయే రోజుల్లో నువ్వు కష్టాల్లో సుడిగుండాల నుంచి బయటికి లాగేందుకే ఈరోజు నువ్వు అనుకున్న పనులు జరగడం లేదన్న విషయాన్ని నువ్వు ముందుగా అర్థం చేసుకోవాలమ్మా. నువ్వు కోరుకున్న పనులు జరగడం లేదని అర్థం పర్థం లేని ఆలోచన చేసి ఆవేశంతో తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకు. నీవు తీసుకున్న నిర్ణయాలే రేపటి రోజున నీకు తీరని అనర్థాలు తెచ్చిపెడతాయమ్మా. కొన్ని కొన్ని సమయంలో మౌనం అనేది చాలా సహాయపడుతుంది. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నీ వల్ల ఎవరైనా చెప్పేది నీ కష్టం మాత్రమే. కష్ట సమయం వచ్చినప్పుడు భయంగా ఉందనో బాధగా ఉందనో మానసిక క్షోభకి గురి అవ్వద్దు బిడ్డా. భయంగా ఉన్నప్పుడు ధైర్యాన్ని కూడా తెచ్చుకో. బాధలో ఉన్నప్పుడు ఓదార్పును నీకు నువ్వే తెచ్చుకోవాలి తల్లి. ఎల్లకాలం ఎవరు నీకు తోడు ఉండరు కదా, నీకు నువ్వే తోడు ఉండాలి. ఎవరో వచ్చి నీకు ఆసరా కల్పిస్తారు అన్న ఆలోచన లేకుండా నీపై నీకున్న నమ్మకాన్ని పెంచుకో. నీ గుండెల్లో మనోధైర్యాన్ని నింపుకొని నీ జీవితాన్ని బంగారమయం చేసుకోవడానికి నీ అడుగులను నువ్వే ముందుకు వేయాలి బిడ్డా.
ఎప్పుడైతే నీలో మనోధైర్యాన్ని పెంపొందించుకుంటావో అప్పుడే నీ జీవిత పోరాటంలో గెలిచినట్లవుతుంది. జీవితం అనేది ఏదీ నేర్పించదమ్మా. జీవితంలో ఎదురయ్యే సమస్యలు, నమ్మిన వాళ్ళు చేసిన నమ్మక ద్రోహాలు, అవమానాలు, అపనిందలు, వాళ్ళు చేసే మోసాలు, వీటన్నిటి వల్లే జీవితం అంటే ఏమిటో ఎదుటివారు నీకు పూర్తిగా అర్థమయ్యేలా నేర్పిస్తారు. ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలి, లౌక్యంగా ఎలా ఉండాలి, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మరాదు, నీ మనసుకు తగిలిన గాయాలే నీ జీవితానికి నేర్పిన గుణపాఠాలై నిన్ను రాటు దేల్చేలా చేస్తాయి బిడ్డా. సమయంతో పాటు సమస్యలు కూడా నీకు జీవితంలో ఎన్నో నేర్పిస్తాయి. ఈరోజు సమస్య వచ్చింది కదా అని దాని గురించి బాధపడుతూ, దిగులు పడుతూ, చాలా అంటే ఆందోళన పడుతూ కూర్చోవద్దు బిడ్డా. ఇప్పుడు వచ్చిన సమస్యని ఎలా అధిగమించాలి, ఏమి చేస్తే వచ్చిన సమస్య తీరుతుందన్న దిశగా ఆలోచించాలి. అలానే నువ్వు మొదలు పెట్టాలి. జీవితంలో అప్పుడప్పుడు వచ్చే కష్టసుఖాలు నీ మంచి కోసమే వస్తాయి. ముఖ్యంగా కష్టాల్లోనే మంచి కోసం వస్తాయమ్మా. అది మాత్రం నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నమ్మక ద్రోహులను, చెడు వ్యక్తులను, నీకు ద్రోహం చేసేవాడిని దూరంగా ఉంచడానికి నీకు వచ్చిన కష్టాలు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే మంచి వ్యక్తులు కూడా నీకు దగ్గర చేస్తాయి. నీవెవ అంటే నీ వారెవరో పరాయి వారెవరో నీకు స్పష్టంగా తెలిసేలా చేస్తాయి. ఆ కన్నీళ్ళే తెలియచేస్తాయమ్మా. నీ అతి మంచితనంతో అందర్నీ నమ్మడం మానేయాలి. నీ ముందు నీతి వాక్యాలు చెప్తూ నీ వెనకాల గోతులు తీస్తున్నారు బిడ్డ. మరొకరు నీ ముందు నీ గురించి అవహేళనగా మాట్లాడుతున్నారు. నీ ముందు నిన్ను ఎక్కువగా పొగిడేవారిని అస్సలు నమ్మొద్దు బిడ్డా. నిన్ను ప్రతి మాటకి మభ్యపెడుతూ వచ్చేవారిని కూడా నమ్మకు. ఇలాంటి మనస్తత్వం ఉన్నవారు నీ వద్ద ఏదో ఒకటి నీతో స్నేహం అంటే ఆశతోని స్నేహం చేస్తారే తప్ప నీపైన ప్రేమతో కాదన్న విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో నేను చెప్పే ఈ మూడు విషయాల్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకోమ్మా. ఎవరిని ఏమీ అడగద్దు, ఎవరిపైన ఆశలు పెంచుకోవద్దు, ఎవరిపైన ఆధారపడవద్దు. ఎవరిపైన అయితే ఎక్కువగా ఆధారపడతావో వారికి మరింత లోకుగా కనిపిస్తావమ్మా. అలా ఒకరి మీదన ఆధారపడడం వల్ల నీ సామర్థ్యం నీకు తెలియకుండా పోతుంది. అర్థమైందా తల్లి? నువ్వు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతుంటావో వారి వల్ల అనుక్షణం బాధపడవలసి ఉంటుంది. ఎవరిని చేయి చాపి ఏది కూడా అడగవద్దు. వారి వద్ద నువ్వు చులకనవుతావమ్మా. అలా చులకనైతే నీ సాయి తండ్రి తట్టుకోలేడు బిడ్డా. కొందరి నిజ స్వరూపాలు, వారి నాటకాలు నీకు బాగా తెలుసు. కానీ నువ్వు వారిని నిలదీయలేకున్నావు. వారి గురించి నిజాలు తెలుసుకొని నీ మనసులో నువ్వే కృంగిపోతున్నావు తల్లి. నీవలా మౌనంగా ఉన్నావంటే నీపైన వాళ్ళు మాటలతో ఎదురుదాడికి దిగుతారు. నీవు మంచివారు కాదని ప్రచారం చేస్తారు. వారు మంచివారని చెప్పుకోవడం కోసం నీపైన నిందలు వేస్తారు. ఎదుటి వారిని తప్పు చేసినట్లుగా తప్పుగా మాట్లాడినప్పుడు తప్పకుండా వారి మాటలు నువ్వు ఖండించే తీరాలి. ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు బిడ్డా. ఇప్పుడు నువ్వు గడుపుతున్న ఈ క్షణం మాత్రమే నీది. నిన్న అనేది తీరిపోయిన రుణం, నేడు అనేది భగవంతుడు నీకిచ్చిన వరం బిడ్డా.
ఆ దేవుడిచ్చే వరం కోసం ఎదురుచూడు. జరిగిపోయిన ప్రతి సంఘటనని తలుచుకుని బాధపడుతూ ఉంటే ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. సరికదా? నీ ఆరోగ్యం కూడా ప్రభావం అంటే నీ ఆరోగ్యం పైన కూడా ప్రభావం చూపుతుందమ్మా. నీ జీవితంలో జరిగిన దాని గురించి మాత్రమే ఆలోచించు. జరగబోయేదంతా కూడా నీ మంచి కోసమే జరుగుతుంది తల్లి. నీకు అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. రాబోయే కాలమంతా కూడా నాకు మంచి జరుగుతుంది అన్న అనుకూలమైన ఆలోచనలే నువ్వు చేయాలి బిడ్డా. నీ దారి మరింత సులభమవుతుంది. నీ మంచి ఆలోచనలే నీ జీవితంలో అనుకూలతలు ప్రారంభమయ్యేలా చేస్తాయి. నువ్వు గాయపడిన మనసుతో చూస్తే నెలవంక కూడా అదృష్టం అంటే అష్టవంకర్లుగా కనిపిస్తుంది. అదే నీ మనసుకి గాయపరిచే విషయాలు కాకుండా ప్రశాంతమైన మనసుతో చూస్తే అమావాస్య కూడా నీకు అందంగా కనిపిస్తుంది బిడ్డ. నీ మనసులో ఎలాంటి అలజడులు కూడా తావునివ్వకుండా నీ హృదయాన్ని ప్రశాంతంగా ఉంచుకో. రాబోయే రోజుల్లో అంతా నీకు అనుకూలించేలా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో పాటు నా తోడు ఎల్లవేళ కూడా నీతో ఉంటుంది. నీకు దారి చూపించే గురువులా నీ ప్రతి అడుగుకి కూడా బాటసారినై నీతో నేను కదిలి వస్తాను బిడ్డా. నీ బరువును నేను మోస్తాను. శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టుగా జరిగింది నీ మంచికే, జరుగుతున్నది కూడా నీ మంచికే, జరగబోయేది కూడా నీ మంచికే అన్న విషయాన్ని అనుక్షణం బాగా గుర్తుపెట్టుకో. సమయం అనుకూలించినప్పుడు నీకేం కావాలో, నీకు ఏం ఇవ్వాలో అవన్నీ కూడా తప్పకుండా నేను సమకూరుస్తానమ్మా. ఈ బాబా నీకు ఎల్లవేళ కూడా తోడుగా నీడగా ఉండగా నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదని, ఆందోళన పడి చింతించాల్సిన అవసరమే అంతకన్నా లేదు తల్లి. నీ జీవితంలో మంచి రోజులు వచ్చాయి కాబట్టి నీకు నమ్మకం ద్రోహం చేసిన వ్యక్తుల గురించి తెలుసుకోగలిగావు. ఈ రోజు ఆ విషయం తెలుసుకోకపోతే మరింతగా మోసపోయేవాడివే కదా. అందుకే జరిగిపోయిన వాటి గురించి పూర్తిగా పక్కన పెట్టు. మీ బాబా చెప్పే ప్రతి మాట కూడా నీ హితం కోసమని గ్రహించు బిడ్డా. ఇప్పటికైనా సరే నీ మనసును తేలికపరుచుకో, నీకంతా శుభమే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.